మీకు తెలుసా, మహావిష్ణువు ఒకే ఒక్కసారి కోపోద్రిక్తుడై తాండవం చేశాడని? పూర్వము హిరణ్యాక్షుడు అనే భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. అతను ఘోర తపస్సు చేసి పొందిన వరప్రభావం వల్ల విర్రవీగి ముల్లోకాలను ముప్పతిప్పలు పెట్టాడు. దేవతలకు శక్తులు యజ్ఞయాగాలు, పూజ, ధర్మకార్యాల వల్ల లభిస్తున్నాయని భావించి భూమాతను బంధించి సముద్రం లోపల ఉండే పాతాళలోకంలో దాచిపెడతాడు. అప్పుడు భూమాత ఎంతో దుఃఖిస్తూ మహావిష్ణువును ప్రార్థిస్తుంది. దీనితో మహావిష్ణువు వరాహమూర్తి అవతారమెత్తి కోటి సూర్యుల తేజస్సుతో భయంకర గర్జనలతో పాతాళలోకంలోకి దూకి హిరణ్యాక్షుడిని సంహరించి భూమాతను కాపాడతాడు. ఆ హిరణ్యాక్షుని దుర్మార్గం కారణంగా మహావిష్ణువు భయంకర కోపం పొంది ఆ ఆవేశాన్ని నశింపచేయడానికి మొదటిసారిగా మహావిష్ణువు తాండవం చేస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.